హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తిరుమల శ్రీవారి చెంతన ఇంకెన్ని అపచారాలు చేస్తారు, ఎంత పాపం మూటగట్టుకుంటారు? ఎన్నో జరిగాయి. కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత laddu లో కల్తీ అన్నారు, నిరూపించారా? తొక్కిసలాట. అలాగే తిరుమల కొండ మీదికి మాంసాహారం తీసుకెళ్ళడం, మద్యం తీసుకెళ్ళడం, పట్టుబడడం, ఇవన్నీ వదిలేస్తే మహాద్వారం వరకు ఎవరో చెప్పులు వేసుకుని వెళ్ళారు. సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? తర్వాత చైర్మన్ br naidu ఏం చేస్తున్నాడు? ఆలయ సిబ్బంది ఏం చేస్తున్నారు? ఏం జరుగుతుంది అసలు? tv five రిపోర్టర్ ఒకడు, శ్యామ్ నాయుడు వాడి పేరు, వాడు మొన్న చంద్రగ్రహణం నాడు ప్రధాన ఆలయ ద్వారాలు ఏవైతే ఉన్నాయో మహాద్వారాలు తాళం వేసి, తాళం వేసిన తర్వాత ఫోటో తీసుకొని సోషల్ మీడియాలో పెడతాడా? వాడెవడండి? ttd ఎంప్లాయీయా? ప్రధాన అర్చకుడా? ముఖ్యమంత్రి? చైర్మన్నా? ఎవడు వాడు? వాడెవడు తాళం వేయటానికి? అక్కడ ttd సిబ్బంది ఏం చేస్తుంది? ప్రధాన అర్చకులు ఏం చేస్తున్నారు? br naidu ఏం పీకుతున్నాడు? ఏం చేస్తున్నారు? ఏం జరుగుతుంది? వాడెవడు ప్రధాన ఆలయానికి తాళం వేసి వేయడమే కాకుండా ఆ తాళాలు పట్టుకొని ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పెడతాడా? ఇప్పుడు వాడిని ఏం చేయాలి? వాడి మీద చర్యలు br naidu తీసుకుంటాడా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకుంటాడా? మంత్రి లోకేష్ నాయుడు తీసుకుంటాడా? sanathani డిప్యూటీ సీఎం pavan kalyan తీసుకుంటాడా? ఏ విధంగా మీరు భక్తుల మనోభావాల్ని ఈ విధంగా నాశనం చేస్తున్నారు? తిరుమల పవిత్రతను సర్వనాశనం చేస్తున్నారు. బుద్ధుందా ttd చైర్మన్కి కానీ, ఆ ఉద్యోగి శ్యామ్ నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, pavan kalyan కానీ, ఇంకెవరైనా ప్రభుత్వ పెద్దలు, రాజకీయ నాయకులు ఏం చేస్తారు? దీనికి ఏమని సమాధానం చెప్తారు మీరు? గుర్తుపెట్టుకోండి, ఆ srivaru అన్నీ చూస్తూ ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉన్నాడు. మీకు తగిన బుద్ధి చెప్తాడు, మీకు తగిన శాస్తి ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త, శ్రీవారితో ఆడుకోకండి మీరు. తిరుమల పవిత్రతను మంట గలపకండి, సర్వనాశనం చేయకండి. ఖబర్దార్.